Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది నిద్రలేమితో బాధపడుతూ ఉంటారు. ఎంతో వర్క్ చేసి ఎంతో బాధ్యతతో వచ్చినా కూడా వారికి రాత్రంతా నిద్ర పట్టదు. మార్నింగ్ జరిగిన విషయాలే ఎప్పుడు మెదడులో తిరుగుతూ ఉంటాయి. సో ఈ కారణాల వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే పడుకున్నామన్న ఫీలింగ్ ఏదో ఉంటుంది, కానీ వాస్తవానికి ప్రశాంతమైన నిద్ర పట్టదు. ఏదో ఒకటి మెదడులో కళ్ళలో తిరుగుతూనే ఉంటుంది. ఇలాంటి వారు, ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వారు ప్రశాంతమైన హాయి అయినటువంటి నిద్రను పొందడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఆ చిట్కా ఏంటి అని అంటే, జాజికాయ ఒక 50 గ్రాములు తీసుకోండి. అదేవిధంగా పిప్పళ్ళు ఒక 50 గ్రాములు తీసుకోండి. జాపత్రి ఒక 10 గ్రాములు తీసుకోండి. ఓకేనా? జాజికాయ 50 గ్రాములు, పిప్పళ్ళు 50 గ్రాములు, జాపత్రి 10 గ్రాములు. ఈ మూడింటిని తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకోండి. ఓకేనా? ఇలా చేసుకున్న పొడిని మీరు ఏదైనా ఒక దానిలో భద్రపరుచుకున్న తర్వాత రోజుకు ఒక అర స్పూన్ మోతాదులో ఈ పొడికి కొద్దిగా నెయ్యి చేర్చండి. ఓకేనా? నెయ్యి చేర్చి భోజనానికి ముందు కానీ భోజనానికి తర్వాత కానీ తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. అయితే ఈ సమస్య ఇంకా మరీ తీవ్రంగా ఉన్న వారికి చిన్న గుళికల్లాగా చేసుకొని కూడా పెట్టుకొని వాటిని వేసుకోవచ్చు. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు ఇలా కనుక చేస్తుంటే కేవలం ఒక వారం రోజులలో మీకు ఎలాంటి టెన్షన్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి బదిరికలు ఉన్నా కూడా మంచి హాయి నిద్రని ఇచ్చి మెదడును ప్రశాంతంగా ఉంచడానికి చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఒకసారి చెప్తున్నాను నేను, 50 గ్రాముల జాజికాయ, 50 గ్రాముల పిప్పళ్ళు, 10 గ్రాముల జాపత్రి, మూడింటిని దూరగా వేయించుకున్నా పర్వాలేదు, వేయించుకొని పొడిలాగా చేసుకొని పక్కకు భద్రపరచుకోండి. దీనికి ఒక రోజు ఒక పూట అయినా పర్లేదు, రెండు పూటలు అయినా పర్లేదు. మీకు ఎక్కువ ప్రాబ్లం అంటే మార్నింగ్ నైట్ కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీంతో ఎలాంటి రిస్ట్రిక్షన్స్, ఇంత ఎంజీ అనేది ఏమీ ఉండదు కాబట్టి ఎప్పుడైనా తీసుకోవచ్చు. దీన్ని ఒక అర చెంచాడు ఈ పొడికి ఒక చెంచాడు నెయ్యి, లేదంటే అర చెంచాడు నెయ్యి అయినా సరే కలుపుకోండి. అది ఏదైనా మన ఇష్టాన్ని బట్టి మనం కలుపుకోవచ్చు. ఓకేనా? ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ కలుపుకోవచ్చు, తక్కువ. సో దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అని ఉండవు. దీన్ని నాకవచ్చు, తినవచ్చు, ఒక బుద్ద అన్నంలో కూడా కలుపుకొని తినేసేయవచ్చు. అలా నాకడం ఇష్టం లేని వాళ్ళు, మింగడం ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా అన్నంలో కూడా ఈ ముద్దను ఒక్కసారి కలుపుకొని మొత్తం తినేసేయవచ్చు. ఏదో ఒక విధంగా అది మన కడుపులోకి చేరిపోవాలి. ఓకేనా? ఇలా చేరిన తర్వాత అది ఆటోమేటిక్గా మీకు మెదడుకు మంచి ప్రశాంతతను, మీ ఆలోచనలు అన్నింటినీ కూడా డైవర్ట్ చేసి హాయి అయినటువంటి నిద్రనిచ్చి ప్రశాంతతను మీకు కలిగిస్తుంది. ఓకే, సో ఈ చిట్కాలను మేము చాలా మంది కూడా సజెస్ట్ చేశాము. సప్లిమెంటరీగా ఈ చిట్కా కూడా చాలా మంది వాడుతూ ఉన్నారు. సో ఈ చిట్కా వాడిన వెంటనే రిజల్ట్ రాదు, కనీసం ఒక వారం నుంచి 10 రోజుల సమయం మాత్రం పడుతుంది. కానీ పక్కా రిజల్ట్ మాత్రం ఉంటుంది, మంచి హాయి నిద్ర మాత్రం పక్కా ఇస్తుంది ఇది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.